బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో పోలీసులు వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు, కేసులు కూడా నమోదు చేస్తున్న పరిస్థితి. ఈ బెట్టింగ్ యాప్స్ని తెలంగాణ ప్రభుత్వము వేగవంత ప్రక్రియను స్టార్ట్ చేసిన నేపథ్యంలో మీరు ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ఇది మంచి పరిణామం అండి. ఎందుకంటే ముక్కుపచ్చలారని పిల్లలు ఈ బెట్టింగ్ యాప్కి ఎడిక్ట్ అయిపోయి దొంగలుగా, డ్రగ్గిస్టులుగా, తాగుబోతులుగా కొంతమంది అయిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కొంతమంది ఈ టార్చర్ భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పిల్లలు, చిన్న పిల్లలు, పసిమొగ్గలారని పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీన్ని Sajjanar గారు గమనించి ఇది చాలా ఘోరంగా తయారైంది కాబట్టి అని చెప్పి ట్వీట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఎలక్ట్ చేశారు. నిజంగా ఈ బెట్టింగ్ యాప్లో ఎవరైతే నిర్వహిస్తున్నారో, ఎవరైతే బెట్టింగ్ యాప్కి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా విచారించి ఈ బెట్టింగ్ యాప్ అనే మహమ్మారిని లేకుండా చేయాలి మన తెలంగాణలో. తెలంగాణలోనే కాదు, దేశంలో. ఎందుకంటే చాలామంది యువత ఇప్పుడు ఈ సెలబ్రిటీలకి అభిమానులుగా ఉంటారు. సెలబ్రిటీ అభిమానంగా ఉన్న నా అభిమాన హీరో ఎవడన్నా ఒక మాట చెప్పాడంటే అలాగే చిన్నపిల్లలు 18, 12, 12 నుంచి 20 సంవత్సరాల చిన్నపిల్లలు ఎడిక్ట్ అయిపోతారు. మా హీరో చెప్పాడు కదా, ఆడిన వందలు తప్పే ఉంది, డబ్బులు వస్తాయి కదా అని చెప్పి ఆడి నష్టపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సూసైడ్ కూడా చేసుకుంటున్నారు కదా. కాబట్టి ఎవడైతే ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారో, ఎవడైతే బెట్టింగ్ యాప్ నిర్వహిస్తున్నాడో, ఇది కోకొడ వేళ్లతో సహా పెకిలిస్తేనే ఇప్పుడు సమాజం బాగుపడుతుంది. లేకపోతే చిన్న బిడ్డలు కూడా చనిపోతున్నారు కాబట్టి చాలామంది ఎడిట్ అయిపోయే ప్రమాదం ఉంది. దీన్ని సీరియస్గా ప్రభుత్వం కూడా తీసుకోవాలి.
నిన్న విష్ణుప్రియ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో హాజరైంది. ఆమె విచారణ తెలియంది ఏంటంటే, ఒక ప్రమోట్ చేస్తే, ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఆమె దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 50 లక్షలు తీసుకుంటుంది అని చెప్పేసి పోలీసు విచారణలో తేలిన పరిస్థితి. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు విష్ణుప్రియ లాంటి యాంకర్కి మహా ఇస్తే 25,000 50,000 ఇవ్వాలి. ఆడు 50 లక్షలు ఇస్తున్నాడంటే అది ఎలాంటి యాపో గుర్తించాలి కదా ఈ సెలబ్రిటీ. అంటే తను డబ్బు కోసం ఏదైనా చేయొచ్చు, ఎంతమంది చనిపోయినా పర్వాలేదు, ఏ కుటుంబం నాశనం అయిపోయినా పర్వాలేదనే ఆలోచనలో ఈ సెలబ్రిటీలు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్లో తోలు తీసేసి వాళ్ళకున్నటువంటి వనరులను లాగి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మర్డర్ కేసులు పెట్టాలని నేను చెప్పాలంటే, నన్ను అడిగితే మర్డర్ కేసు పెట్టాలని చెప్తా. ఆడు ఎంత చిన్న సెలబ్రిటీ అయినా ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా తొక్కి నార తీసేయాలి. సమాజంలో విష సంస్కృతి వచ్చేసి బిడ్డలు పసిమొగ్గులారని బిడ్డలు చనిపోతుంటే కళ్ళు కనపట్లేదు వీళ్ళకి. అంటే 50 లక్షలు వస్తే ప్రమోట్ చేసేస్తారా? అక్రమం కదా అది. మరి సక్రమం కాదు అక్రమం అని తెలిసినప్పుడు నువ్వు ఎలా ప్రమోట్ చేసావు?
నువ్వు ఎలా ప్రచారం చేసావు? మరి తప్పు నీదే కదా, నీదన్నప్పుడు శిక్ష అనుభవించాల్సిందే.
ఓకే. ఇప్పుడు ఎప్పుడైతే ఈడీ ఎంటర్ అయిందో బెట్టింగ్ యాప్ ప్రమోటర్లో భాగంగా విచారణ కోసము ఈడీ ఎంటర్ అయితే కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వేరే దేశానికి పారిపోయిన పరిస్థితి. హర్ష సాయి కానీ లేకపోతే బన్నీ సన్నీ యాదవ్ లాంటి వ్యక్తులు పారిపోయినారు. వాళ్ళకేం చెప్తారు?
ఖచ్చితంగా పట్టుకురావాలా, ఎవడైనా సరే ఖచ్చితంగా పట్టుకురావాలా. జనాలు చచ్చిపోతున్నారండి. జనాలు చచ్చిపోయే కార్యక్రమ జనాలు చచ్చిపోలేగా ఎడిట్ చేస్తారు వీళ్ళు. జనాలకి డబ్బు వచ్చేస్తుంది. చిన్నపిల్లలు ఏం ఆలోచిస్తారు? 14-18 సంవత్సరాల వయసులో చిన్నపిల్లల ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆడితే డబ్బు వస్తుంది కదా అనే ఆలోచనకి వెళ్ళిపోయి అలా ఆడేసి నష్టపోయి తల్లిదండ్రులకు ముఖం చూపించలేక, సమాజంలో ముఖం చూపించలేక కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. కానీ ఈ అప్పుల బాధ పడలేక దొంగలుగా మారిపోయారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తున్నారు, ఏంట్రా టెన్షన్ అని చెప్పి డ్రగ్గిస్టులు అయిపోయారు, మందు తాగుబోతులు అయిపోయారు. ఇలా సమాజాన్ని సర్వనాశనం చేసేసింది బెట్టింగ్ యాప్. కాబట్టి ఇది మాత్రం బెట్టింగ్ యాప్ అనేది ఉండడానికి వీల్లేదు. మూలాలతో సహా పట్టుకొచ్చి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలి.
మేము తప్పు చేయలేదు, సరే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేసాము, క్షమించండి, అయిపోయింది, ఇంకోసారి చెయ్యమని చెప్పి వీడియో కూడా బయటకు రిలీజ్ చేస్తున్నారు.
అంటే చనిపోయిన బిడ్డలకి ఏం సమాధానం చెప్తారు మీరు? ఇప్పుడు ఈ చనిపోయిన బిడ్డలకు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం సమాధానం చెప్తుంది, రాజకీయ నాయకులు ఏం సమాధానం చెప్తారు? అంటే మీ స్వలాభం కోసం మీరైతే యాప్ని ప్రమోట్ చేసేయచ్చు. మీకు తెలీదా? నీకు 50,000 25,000 ఇచ్చేవాడు 50 లక్షలు ఇస్తున్నప్పుడు తెలీదా ఏం జరుగుతుందో అక్కడ? అంత డబ్బు ఎలా వస్తుందో తెలీదా నీకు? అక్రమ మార్గం అని నీవు గుర్తించలేదా? గుర్తించినప్పుడు శిక్ష అనుభవించు. ఎందుకు ఆ ఏడుపు?
కానీ కొంతమంది ఏమంటారు అంటే, ఏం వాళ్ళు చనిపోయిన వాళ్ళు సెలబ్రిటీల పేర్లు రాసి చనిపోయినారు, వాళ్ళకు ఆర్థిక ఇబ్బందుల వల్ల చనిపోయినారు అన్నట్టు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
అవన్నీ తేలిక మాటలు మాట్లాడకూడదు. సమాజం ఎప్పుడు కూడా ఏ మనిషి అయినా సమాజ హితం కోసం మాట్లాడాలి. ఏదైనా సరే సమాజం శుభ్రంగా ఉండాలి, మంచిగా ఉండాలి, బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఆలోచించాలి తప్ప పెడద్దాలు ఎతికి వాళ్ళ పేర్లు రాసి చచ్చిపోతారా? ఇప్పుడు లక్షల వేల మంది ప్రమోట్ చేశారు, వేల మంది పేర్లు రాసుకుంటూ వస్తాడా చచ్చిపోయాడు? వానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్న కారణంగా ఏం చేయాలో తెలియక ఆందోళనలో చనిపోతాడు. అలా చనిపోయినప్పుడు మనం ఆలోచించి వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ శిక్షించాలా?
ఓకే. ఇప్పుడు ఈ ప్రక్రియలో ఎవరి మీద మనము అంటే యాక్షన్ తీసుకోవాలంటారు? లేకపోతే బెట్టింగ్ యాప్స్ నిర్వాహకుల మీదనా, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ మీదనా, లేకపోతే టాలీవుడ్ సెలబ్రిటీల మీదనా అంటే ఏం చెప్తారు సార్?
అందరి మీదే తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే బెట్టింగ్ యాప్ నిర్వహించేవాడు కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే వాడు ఎక్కడో దుబాయ్లోనో ఎక్కడో అమెరికాలోనో ఎక్కడో ఉంటాడు, వాడిని పట్టుకురావడం లేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రమోట్ చేస్తున్నటువంటి వీళ్ళని ఫస్ట్ వీళ్ళని పట్టుకోవాలి. వీళ్ళని పట్టుకుని వీళ్ళని తొక్కితే అప్పుడు వాడు బయటకు వస్తాడు.
నిన్న ప్రకాష్ రాజ్ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో నిన్న మొన్న చేసింది కాదు, ఎప్పుడో ఒక 7 years క్రితం చేసిన వీడియోని ఇవాళ పోలీసులు తెర మీద తీసుకొచ్చారు అని చెప్పేసి ప్రకాష్ రాజ్ మాటలు. ఇప్పుడు రానాకి అదేవిధంగా విజయ్ దేవరకొండ కూడా నోటీసులు ఇచ్చినారు.
ఎప్పుడో తెలియక చేశాను, తెలిసి చేశాను, ఇవన్నీ అవ్వదండి. 25 సంవత్సరాల క్రితం మర్డర్ చేస్తే ఈవేళ దొరుకుతాడు కొంతమంది. నువ్వు చేసిన తప్పు తప్పే ఎప్పటికైనా. నీ జీవితంలో నువ్వు బతుకున్నంతసేపు ఆ తప్పు తప్పే. నువ్వు చచ్చినా సరే ఆ తప్పు తప్పుగానే ఉంటుంది. కాబట్టి నువ్వు చేసిన దానికి క్షమాపణ అడగడం కాదు, శిక్ష అనుభవించు. నువ్వు ఒక సెలబ్రిటీ, ఎన్నో నీతి వాక్యాలు చెప్తుంటావు, జనాలకి ఏదో నువ్వేదో పెద్ద ఏదో మన ఆంజనేయ స్వామి ఏమంటారు గాంధీ తాతలాగా అన్నీ చెప్తూ ఉంటావు. మరి నువ్వెందుకు చేసేవి తప్పు? అంటే డబ్బు కోసం నువ్వు ఏదైనా చేయొచ్చు, తర్వాత నాకు తెలియక చేశానని చెప్తే అది ఎలా చెల్లుతుంది? చేసిన తప్పు శిక్ష అనుభవించాల్సిందే. ఇప్పుడు మనం తప్పు చేసామండి, శిక్ష శిక్షే, అది తెలిసి చేసినా తెలియక చేసినా.
బెట్టింగ్ యాప్స్ మొత్తం ఈ వ్యవహారం మొత్తం కూడా నా అన్వేషణ అనే వ్యక్తి బయటకు తీశాడని చెప్పేసి చర్చ నడుస్తుంది. రీసెంట్ గా ఆయన Sajjanar కూడా వీడియో కాల్లో మాట్లాడడం కూడా జరిగింది. ఆయన వల్లే ఇదంతా బయటకు వచ్చిందంటారా?
అవునండి, అవునండి, ఖచ్చితంగా Sajjanar సార్కి ఈ సందర్భంగా నమస్కారాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన గుర్తించాడు ఫస్ట్, ప్రభుత్వం కంటే కూడా ముందు Sajjanar సార్ ఆర్టీసీలో ఉన్నప్పటికీ కూడా ఆయన గుర్తించి ఇలా అన్యాయం అయిపోతుంది సమాజంలో, పిల్లలు చచ్చిపోతున్నారని గుర్తించి ట్వీట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేశాడు. కాబట్టి ఈవేళ ఇదంతా జరుగుతుందన్నమాట. కాబట్టి ఆయనకి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కరెక్టే అంటారా? పోలీస్ యంత్రాంగం కానీ ఇటు Sajjanar గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా ఇటు తెలంగాణ ప్రభుత్వం గురించి కూడా?
ఖచ్చితంగా కరెక్టే. ప్రభుత్వం ఇంకా గట్టిగా యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వం గట్టిగా యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఆర్డర్ చేయాలి.
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యారో ఆయన టాలీవుడ్ మీదనే టార్గెట్ చేశారు అని చెప్పి చర్చ.
ఇది టాలీవుడ్కి సంబంధం లేని విషయం అండి. టాలీవుడ్కి సంబంధం లేని విషయం. ఎందుకంటే అది మెల్లిగా మొదలైంది. ఆయనకేం పని అండి రేవంత్ రెడ్డికి? సినిమా యాక్టర్లో పెట్టుకుంటారా? సినిమా వాడితో పెట్టుకుంటారు రేవంత్ రెడ్డి. అలా పెట్టుకుని ఒకడు 11కి వచ్చేసాడు. అలా పెట్టుకోరండి, భయం సినిమా వాళ్ళు అంటే. ఎందుకంటే ప్రచారకర్తలు సినిమా వాళ్ళు, నీకు రేపొద్దున ఉపయోగపడే సినిమా వాళ్ళు. ఏ మాధ్యమంలో ఉందో దేని గురించి అయినా చెప్పాలన్నా, ఏ ఏడన్నా చేసి ప్రభుత్వానికి ఉపయోగపడాలన్నా సినిమా వాడు ఉపయోగపడతాడు. కాబట్టి సినిమా వాళ్ళని అంత తక్కువ అంచనా వేయరు కానీ రేవంత్ రెడ్డి. కాకపోతే ఏంటంటే ఇలా వస్తున్న పరిణామం ఇలా జరుగుతుంది.
ఇప్పుడు ఒక సిటిజన్ గా మీరు కూడా చెప్పండి, నటి అంటే యాంకర్ శ్యామల కూడా ఈ వ్యవహారంలో ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఆమె హైకోర్టుకి వెళ్ళి నన్ను అరెస్ట్ చేయదని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి. ఏం చెప్తారు?
ఇప్పుడు రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టుంది. ఆమె కూడా చాలా పతివ్రత శిరోమణి కబుర్లు చెప్పింది. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడంలో కానీ, పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి కుటుంబం ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలు లేదని, పవన్ కళ్యాణ్ గారి గురించి చిరంజీవి గారి గురించి మాట్లాడే స్థాయి కానప్పటికీ కూడా ఆమె కొంచెం ఎక్కువ తీసుకుని ఎక్కువ చెప్పింది. అది చెప్పొచ్చు దాని గురించి.
చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఎన్నో సేవా కార్యక్రమాలు వందల వందల కోట్ల రూపాయలు సేవ చేసిన వ్యక్తి. అలాగే చిరంజీవి గారు ఆయన జీవితకాలంలో బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎంతోమంది ప్రాణదాతను, మొన్న మన కరోనా టైంలో 30 కోట్లు పెట్టి గ్యాస్ సిలిండర్స్ అన్ని హాస్పిటల్కి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తిత్వం. అలాగే ప్రతి విషయంలోనే CCC CCC పెట్టి సినిమా వాళ్ళందరినీ కూడా ఒక సంవత్సరం పాటు ఆదుకున్న మహా మనిషి.
మీరు నగదీరు అంతను కూడా విమర్శించినటువంటి సాధ్విది ఈ దుర్మార్గురాలు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి నంగనాసిలా మాట్లాడుతుంది ఈవేళ. ఖచ్చితంగా దీన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి కక్కించాలి మొత్తం నిజాలన్నీ. ఎందుకంటే ఇది ప్రభుత్వ అండతో ఎవరు వెళ్ళలేదు ఇంకా ఇంతవరకు. హైకోర్టుకి వెళ్ళిపోయింది అప్పుడే. అంటే ఎంత పెద్ద నేరం చేసి ఉంటుందో చూడండి. అరెస్ట్ చేయొద్దని హైకోర్టుకి వెళ్ళాలంటే ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయో తెలుసా? ఎంత పెద్ద నేరం చేసి ఉంటుంది అది. కాబట్టి ఖచ్చితంగా శ్యామల అనే ఆడదాన్ని పట్టుకొచ్చి నిజాలు చెప్పించాలని నేను కోరుకుంటాను.